ఇతర కేటగిరీల అభ్యర్థుల మాదిరిగానే అంధులు కూడా జ్యుడిషియల్ సర్వీస్ పరీక్ష రాయడానికి అనుమతిచ్చి చివరికి వారు న్యాయమూర్తులుగా విధులు నిర్వహించలేరని ప్రభుత్వం, హైకోర్టులు ఎలా వాదించగలవని దేశ సర్వోన్నత న్యాయస్థానం ప్రశ్నించింది. కొన్ని రాష్ట్రాల్లో అంధులకు న్యాయ సేవల్లో రిజర్వేషన్ కల్పించకపోవడంపై దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ క్రమంలోనే అంధుల పట్ల సానుభూతితో, కరుణతో వ్యవహరించాల్సిన అవసరాన్ని సుప్రీంకోర్టు నొక్కి చెప్పింది. ఈ అంశంపై దాఖలైన 6 పిటిషన్లపై తీర్పును అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం రోజున వెల్లడిస్తామని justice JB Pardiwala, justice R మహాదేవన్లతో కూడిన ధర్మాసనం తెలిపింది. ప్రస్తుతానికి తీర్పును రిజర్వ్ చేసింది. అయితే మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో చూపులేని అభ్యర్థులు న్యాయ సర్వీసుల పరీక్షకు సంబంధించిన మెయిన్ పరీక్షకు, ఇంటర్వ్యూకు హాజరు కాకుండా నిరోధించడంపై స్పందిస్తూ అలాంటి అభ్యర్థులు తదుపరి ఎంపిక పరీక్షకు హాజరు కావచ్చని జస్టిస్ జేబీ పార్దీవాలా స్పష్టం చేశారు. ఈ వ్యవహారంలో వ్యక్తులకు ప్రత్యేకమైన ఆదేశాలు జారీ చేయడానికి బదులుగా భవిష్యత్తు అవసరాలకు తగినట్లు సమగ్ర మార్గనిర్దేశకాలను జారీ చేస్తామని ధర్మాసనం పేర్కొంది. ఈ క్రమంలోనే ఇతర కేటగిరీల అభ్యర్థుల మాదిరిగానే అంధులు జ్యుడిషియల్ సర్వీస్ పరీక్ష రాయడానికి అనుమతిచ్చి చివరికి వారు న్యాయమూర్తులుగా విధులు నిర్వహించలేరని ప్రభుత్వం, హైకోర్టులు ఎలా వాదించగలవని ప్రశ్నించింది. మరోవైపు ఈ కేసులో న్యాయ సహాయకుడిగా వ్యవహరిస్తున్న న్యాయవాది గౌరవ్ అగర్వాల్ మాట్లాడుతూ దివ్యాంగుల రిజర్వేషన్ నుంచి అంధులను, చూపు తక్కువ కలిగిన వారిని మినహాయించలేమని తెలిపారు.